భోగాపురం విమానాశ్రయానికి వెళ్లే రహదారిలోని సమస్యలు పరిష్కరిస్తామని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హామీ ఇచ్చారు. విమానాశ్రయానికి సంబంధించిన వివిధ సమస్యలపై ఎప్రోచ్ రోడ్లు, రహదారులు గూడిపు వలస, రావి వలస, అమటాం, సవరవిల్లి, దల్లిపేట, బైరెడ్డిపాలెం గ్రామాలకు చెందిన రహదారులు ఆయన పర్యటించారు. ప్రధాన సమస్య అయినటువంటి విమానాశ్రయానికి వెళ్లే అప్రోచ్ రోడ్లో తమ పొలాల్లోకి రహదారి సౌకర్యం కల్పించాలని రైతులు, నాయకులు కోరారు. అప్రోచ్ రోడ్డుకి ఇరువైపులా భూమి ఎంత ఉందో కొలతలు వేయాలని అధికారులకు జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అప్రోచ్ రోడ్డు రహదారికి భూములు ఇచ్చినప్పటికీ కోర్టు వివాదంలో పరిహారం అందలేదని నాయకులు మట్ట అప్పయ్యరెడ్డి, బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎర్రప్పలు నారాయణ తదితరులు కలెక్టర్ దృష్టికి సమస్యను తీసుకెళ్లారు. దీనిపై కూడా అధికారులతో మాట్లాడి పరిహారం వచ్చేలా చూస్తానని కలెక్టర్ పేర్కొన్నారు. గతంలో విమానాశ్రయ are and are కాలనీలకు ఇచ్చిన స్థలాల్లో ఇళ్ల నిర్మాణాలు పూర్తయినప్పటికీ ఇరవై రెండు ఏలో ఉండడంతో బ్యాంకులకు వెళ్లి రుణాలు తీసుకునేందుకు ఇబ్బంది పడుతున్నారని మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోతు బంగారరాజు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆర్డీఓకు ఆదేశించారు. ఎప్రోచ్ రోడ్డు నుండి అమకాం గ్రామానికి వెళ్లే రహదారి కావాలని ఆ గ్రామ నాయకులు కోరడంతో సమస్యను పరిష్కరిస్తానని కలెక్టర్ హామీ ఇచ్చారు. అమటాం రావివలస వద్ద అండర్ పాత్ కావాలని గ్రామస్తులు కోరగా అందుకు ప్రతిపాదనలు పంపాలని కలెక్టర్ తెలిపారు. విమానాశ్రయం నిర్మాణానికి భూములు ఇచ్చిన ప్రతి రైతుకు న్యాయం చేస్తామని ఈ సందర్భంగా కలెక్టర్ రైతులకు తెలిపారు.